Hello everyone, welcome to my channel Bhagya thoughts. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? I hope నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈరోజైతే నేను motichoor laddu చేస్తున్నానండి. చాలా స్మూతీగా tastyగా. అయితే ఇది నేను శనగపప్పుతో చేయడం లేదు, పెసరపప్పుతో చేస్తున్నాను అనమాట. హెల్త్ కూడా చాలా మంచిదే కదా. చాలా ఈజీగా ఎవరైనా సరే చేసుకునే విధంగా చూపిస్తానండి ఈరోజు నేను. చాలా స్మూత్గా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. ముందుగా దీనికోసం మనం పెసరపప్పును నానబెట్టేసుకోవాలి. 1 అవర్ నానితే సరిపోతుందండి, 1.5 అయినా పర్వాలేదు. ఇలా నానిపోయిన పెసరపప్పుని వాటర్ అస్సలు ఏమీ లేకుండా చిల్లులు దాంట్లో వేసుకుని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు పావు గంట 10 నిమిషాల పాటు వదిలేసేయండి. అలా వాటర్ అంతా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో 2 ట్రిప్పులుగా వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని మనం మరీ మెత్త పేస్ట్లా కాకుండా ఇలాగా గరుగ్గానే ఉండాలండి. చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఇలా రుబ్బుకున్న ముద్దని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలండి. అది బాగా మరిగిన తర్వాత మనం పకోడీలాగానే వేసుకోవచ్చు, గారెలాగానా సరే దీంట్లో వేసుకోవచ్చు అనమాట. చూసారా, ఈ విధంగా మనం ఆయిల్లో వేసేసుకొని మొత్తం అన్నీ కూడా దోరగా వేయించుకోవాలన్నమాట. అయితే మనం వేయగానే కలపకండి, ఎందుకంటే కళాయికి అంటుకుపోతుంది అన్నమాట. వేసిన కొంచెం సేపటికి అది వదిలేస్తుంది కొంచెం కాలిన తర్వాత. సో అప్పుడు మాత్రమే గరిటతో మీరు తిప్పాలండి. సో ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత మనం అవి కొంచెం వేగిన తర్వాత చూసారా, ఈ విధంగా మనం తిప్పుకుంటే కనుక వెంటనే ఊరొచ్చేస్తాయండి, కళాయికి అంటుకోకుండా. సో ఇలాగా మనం వేయించుకోవాలి. అయితే ఎర్రగా వేయించుకోకండి, దోరగా వేగితే సరిపోతుంది. దీనికి ఎర్రగా అవసరం లేదు, పచ్చివాసన పోయేటట్టు ఇలా ఈ విధంగా వేగితే సరిపోతుంది అనమాట. ఇలా వేగిన వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే మిగతా అన్నీ కూడా మనం చేసేసుకోవాలండి. ఇలా చేసుకొని అన్నీ బౌల్లోకి తీసేసుకొని చల్లార్చుకోవాలండి. చూసారు, ఇలా ఉండాలన్నమాట. ఇలా చల్లగా అయిపోయిన వాటిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ముక్క ముక్కలుగా చేసుకోండి. అందులో వేసుకొని మనం పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఇది కూడా మరీ మెత్తని పౌడర్లా ఉండకూడదండి, గరుగ్గానే ఉండాలి. అలాగే ఒక కళాయి పెట్టుకొని నేను 2 కప్పుల పెసరపప్పుకి 2.5 కప్పులు షుగర్ అనేది వేసుకుంటున్నాను. స్వీట్గా ఉంటే బాగుంటుంది దీంట్లోకి. అలాగే 2 కప్పులు వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఈ షుగర్ అనేది మనకి కరిగితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇట్లా శుభ్రంగా మనం కలుపుకుంటూ మొత్తం పాకం మొత్తాన్ని, పంచదార మొత్తాన్ని కరిగించేసుకోవాలన్నమాట. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కరిగిపోయిన దాన్ని దాంట్లో నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి. అయితే ఈ మిక్సీ పెట్టుకున్న పౌడర్ అనేది చూసారా, ఇలా ఉండాలండి. మరి మెత్తగా ఉండకుండా ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు అంట. అప్పుడు చాలా బాగా లడ్డూలు వస్తాయి. సో ఇలా రుబ్బుకున్న తర్వాత మనం పౌడర్ చేసుకున్న తర్వాత మరిగిపోయిన పంచదార పాకంలో ఒక స్పూను ఇలాచీ పొడి, అలాగే ఫుడ్ కలర్ అండి, ఆరెంజ్ రెడ్ కలిపి నేను వేస్తున్నాను. ఇదైతే మంచి కలర్ వస్తుందన్నమాట ఈ రెండు కలిపి వేసుకుంటే. ఇలా వేసుకుని బాగా కొంచెం సేపు మరిగిన తర్వాత పాకం అనేది దాంట్లో మనం ముందుగా పెట్టుకున్న మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ ఉంది కదండి, పెసరపప్పు పౌడర్ అనేది, అందులో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ మొత్తం అంతా మనం పౌడర్ మొత్తం పంచదారలో వేసేసుకోవాలన్నమాట. ఎలా అంటే ఈ పంచదార పాకం మొత్తము ఆ పెసరపప్పు పౌడర్లో మొత్తం ఇంకిపోవాలన్నమాట, ఉడకాలన్నమాట అండి. అలా ఉడికితే కనుక చాలా బాగుంటుందండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పంచదార పాకంలో మొత్తం ఈ పౌడర్ అంతా ఇంకిపోయి ఉడికిపోతే పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. మనం నెయ్యి అనేది చివరిలో వేసుకున్నాం అనుకోండి, laddu అనేది షైనీ షైనీగా చాలా బాగుంటుందండి చూడడానికి కూడా. సో నెయ్యి కూడా సరిపడా ఆయిల్ నెయ్యి వేసుకోవాలండి. ఒక 3-4 స్పూన్ల వరకు నెయ్యి అనేది పడుతుంది. సో ఇలా వేసుకొని ఇది కూడా బాగా నెయ్యి మొత్తం లడ్డుకి పట్టేంత వరకు బాగా కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. చిన్న మంట మీద దగ్గరుండి చేసుకోండి. ఇలా కళాయికి మనకు అంటుకోవడం వదిలేసిందంటే కనుక మనకి లడ్డుకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. సో ఉడికిపోతుంది అనమాట ఇట్లా. సో వదిలేసింది కదండి, ఇప్పుడు మనకి రెడీ అయిపోయినట్టే. దీనికోసం మనం ఒక బాండి పెట్టుకుని నెయ్యి వేసుకొని జీడిపప్పుని వేయించుకోవాలి. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్ వేసుకోవచ్చు. నేనైతే కిస్మిస్ వేయట్లేదండి, కిస్మిస్ కొంచెం పుల్లగా ఉంటుంది కదా, ఇందులోకి అంత బాగుంటుంది అనమాట. కిస్మిస్, బాదం, పిస్తా అలాంటివి ఏదైనా కూడా మనం వేసుకోవచ్చు. సో ఇట్లా అయిపోయిందని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మనం కొంచెం తీసుకొని లడ్డూలా చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా స్మూత్గా చేసుకోండి, గట్టిగా అక్కర్లేదు, వెంటనే laddu పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా laddu చేసుకున్న తర్వాత దానికి మనం వేయించుకొని జీడిపప్పు పైన అద్దుకుంటే అయిపోతుందండి మన laddu అనేది. చూసారా, చాలా బాగుంది కదా చూడడానికి. తిన్నప్పుడు కూడా చాలా కమ్మగా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ చేసుకుంటే కనుక ఈజీగా మన ఇంట్లోనే motichoor laddu ఎవరైనా సరే చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. Bye.